Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పురాతన కాలం నాటి రెసిపీ అండి. ఇది జీలకర్ర మగ్గు అంటారు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. టేస్ట్ కాదండి ముఖ్యం ఇక్కడ, హెల్త్కు ఈ రెసిపీ చాలా చాలా మంచిది. ముఖ్యంగా పిల్లలకు కానీ పెద్దవారికి కానీ జలుబు చేసినప్పుడైతే ఇది హెల్త్కు ఇంకా చాలా మంచిది. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను వేసుకోండి. జీలకర్ర ఎంత తీసుకున్నామో దాంట్లో హాఫ్ క్వాంటిటీ అంటే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకోవాలి. ఇందులోకి ఒక 10-12 వరకు మిరియాలను కూడా వేసుకోండి. కారం కోసం దీంట్లోకి మిరియాలు, ఎండుమిర్చిని మాత్రమే వాడాలి. తర్వాత ఒక 4 ఎండుమిర్చిని తీసుకోండి. దీంట్లోకి ఫ్రెష్గా నూరుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అసలు యాక్చువల్గా అయితే అల్లము వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. మా ఇంట్లో ఫ్రెష్గా ఉంది కాబట్టి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా కోర్స్గా గ్రైండ్ చేస్తున్నాను. తర్వాత దీంట్లోకి ఒక టీ గ్లాస్ నిండా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. కన్సిస్టెన్సీ ఇలా జారుడుగా వచ్చేటట్టు వాటర్ను అడ్జస్ట్ చేసుకోవాలి. అయితే మనకు చట్నీ ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేయండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. తర్వాత ఒక 10-12 వెల్లుల్లిని కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లిని కూడా లైట్గా ఫ్రై అయ్యే వరకు వేయించుకున్న తర్వాత దీంట్లోకి కొన్ని కరివేపాకు ఆకులు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి కలిపేసేయండి. తర్వాత మనం గ్రైండ్ చేసిన దాన్ని దీంట్లో వేసి తాలింపులో కలిసేలా ఓసారి కలిపేయండి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని మూత పెట్టి 2 మినిట్స్ పాటు ఉడికించాలి. అలా అయితే దాంట్లోని పచ్చిదనం అంతా పోతుంది. చూడండి, 2 మినిట్స్లో ఆయిల్ కూడా ఇలా పైకి తేరుకున్న తర్వాత దీంట్లోకి 1 నుంచి 2 టీ గ్లాసుల వరకు వాటర్ను పోసుకోవాలి. కన్సిస్టెన్సీని బట్టి వాటర్ను అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి ఓసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు మరిగించాలి. చూడండి, 2-3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అనేది ఇలా పైకి తేరుకుంటుంది. కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉండాలండి, మరీ గట్టిగా ఉండద్దు, అలానే మరీ రసంలా ఉండకుండా మీడియంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా ఉన్నప్పుడే వేడివేడి అన్నంలో వేసుకొని సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా హెల్త్కు ఈ జీలకర్ర మగ్గు చాలా మంచిది. ఎక్కువ మట్టుకైతే జలుబు చేసిన వాళ్ళకు, జ్వరం వచ్చిన వాళ్ళకు, అలాంటి వారికైతే ఈ జీలకర్ర మగ్గును చేసి పెట్టండి, వెంటనే నయమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన పురాతన కాలం నాటి ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి.